నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శంకర్ మ్యాన్ పవర్ సర్వీస్ సంస్థ లోగోను శనివారం వనస్థలిపురంలోని రెడీ టు సర్వ్ వృద్ధాశ్రమంలో నివసిస్తున్న వృద్ధులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సినీ నటుడు సతీష్ సరిపల్లి మాట్లాడుతూ, సమాజ సేవకులు కె శంకర్ నాథ్ ఆధ్వర్యంలో నడుస్తున్న శంకర్ మ్యాన్ పవర్ సర్వీస్ లోగోను ఈ వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్యన ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ సంస్థ ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పించాలని సతీష్ అన్నారు.
అది ర్యాపప్ చేయడం వచ్చింది, అయిపోయింది కదా లెవెల్.
అది అయిపోయింది. ఒక్కటి అయిపోయింది, అయిపోయింది. నేను ఒక్కటే.
మీరు వచ్చిన వాళ్ళకంతా thanks అండి. అన్నదాత సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ.
రైస్ పెట్టేసాను సార్ ఇటు. అడుగు సత్యమ్మ. ఫుల్.
నేను ఇక్కడ సీనియర్ ఇన్మేట్ని. ఈరోజు శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ వారు మా ఓల్డ్ ఏజ్ హోమ్ నాకు ఇచ్చేసి వారి లోగో, కంపెనీ లోగోని మా చేత ఆరంభింపజేయించారు. వారు మా ఎడల కనబరిచిన ఆదరాభిమానాలకు మాకు చాలా సంతోషం కలిగినది. భగవంతుడు వారి సంస్థకు అన్ని విధాల అభివృద్ధి చెందేటట్టు చేయగలరని ప్రార్థిస్తున్నాము. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ సరిపల్లి. శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అని దాని తాలూకా లోగోని ఈవేళ రెడీ టు సర్వ్ ఓల్డ్ age హోమ్లో పెద్దవాళ్ళ చేతుల మీద లాంచ్ చేయడానికి ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
రెడీ టు సర్వ్ ఈ సేవల గురించి నేను చాలా విన్నాను. ఈవేళ నేను పర్సనల్గా వీళ్ళ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి రావడం జరిగింది. చాలా ఆనందం సార్. నిజంగా ఇక్కడ వాతావరణం అది చూసి చాలా ఇది అనిపించింది. పెద్దవాళ్ళని అంటే ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు పెద్దవాళ్ళనే బర్డెన్ గా ఫీల్ అవుతున్న జనాలు ఉన్న రోజుల్లో ఇవాళ ఇంతమంది పెద్దవాళ్ళని మీరు పిల్లల చిన్నపిల్లల్లా చూసుకుంటున్నారు. మీకు నా పాదాభివందనాలు. అలాగే coming to the main subject, Shankar man power services. Shankar గారి గురించి చెప్పాలి అంటే ఇతను నేను ఆల్మోస్ట్ 25 ఇయర్స్ నుంచి, హీజ్ my friend. అతను మోటార్ ఫీల్డ్లో ఉండి అలాగే సర్వీస్ ఇండస్ట్రీ అంటే ఎక్కువ సర్వీస్ ఇండస్ట్రీలోనే ఎక్కువ కాలం ఉన్న వ్యక్తి. ఆయన ఇప్పుడు first time శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అని మీకు ఇంటికి సెక్యూరిటీ గార్డ్ కావాలన్నా, హౌస్ కీపింగ్ ఇంటికి కావాలన్నా, మీ ఆర్గనైజేషన్ కావాలన్నా ఒక సింగిల్ స్టాప్ సొల్యూషన్ గా ఈ శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ ఉండబోతుంది. ఆ పర్సన్ గురించి నాకు పర్సనల్ గా తెలుసు. ఒకే ఒక మాటలో చెప్తాను, Shankar is not name, Shankar is going to be a brand. This is for sure. Thank you.
Free old age వనస్థలిపురంలో శంకర్ మ్యాన్ పవర్ సర్వీసెస్ అనేది లోగో లాంచ్ చేయడం జరిగింది. సో ఈవెంట్స్ అనేది ఎక్కడో మెయిన్ కాన్ఫరెన్స్ హాల్స్లలో అక్కడిక్కడ చేసుకుంటారు. అలా కాకుండా ఈ రోజు మా వృద్ధాశ్రమానికి వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం చాలా thank you అన్న. సో ఇలాంటి సర్వీస్లు మీరు ఇంకెన్నో చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి మన మధ్యలో ఫుడ్ స్పాన్సర్ చేసి, సో మన వాళ్ళకు గ్రాసరీస్ కానీ ఫ్రూట్స్ కానీ ఇచ్చి, సో వీళ్ళ మధ్యలో చేసుకోవడం నాకు చాలా హ్యాపీ ఉందండి. మా వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you అన్న, నమస్తే.